మైగ్రేన్తో బాధపడే రోగులకు న్యూరో కేర్ యాప్ ఎంతో ఉపయోగకరమని, ఆ యాప్ రోగులను నిత్యం పర్యవేక్షిస్తూ వారి యొక్క ఆరోగ్య సమాచారాన్ని సంబంధిత వైద్యులకు చేరవేస్తుందని Nellore Apollo speciality hospital senior neurologist doctor Bindhu Menon వెల్లడించారు. ప్రపంచ మెదడు దినోత్సవం సందర్భంగా nellore అపోలో హాస్పిటల్లో director of medical services doctor Sriram Satish, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పెన్సిలయ్యతో కలిసి బింధుమీనన్ న్యూరో కేర్ యాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ బింధుమీనన్ మాట్లాడుతూ ప్రపంచ మెదడు దినోత్సవంలో భాగంగా ఈ ఏడాది మెదడు ఆరోగ్యం మరియు నరాల సంబంధిత రుగ్మతల నివారణ అనే థీమ్తో వివిధ కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు వెల్లడించారు. వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ న్యూరాలజీతో కలిసి మెదడు నరాల రుగ్మతల గురించి ప్రజల్లో అవగాహన పెంచేందుకు కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఇందులో భాగంగా Vivekananda Education Society Institute of Technology పరిశోధన బృందంతో కలిసి న్యూరో కేర్ యాప్ను రూపొందించామన్నారు. మైగ్రేన్ రోగులు, న్యూరాలజీ వైద్యుల మధ్య కమ్యూనికేషన్ను ఈ మొబైల్ యాప్ పెంపొందిస్తుందని డాక్టర్ బింధుమీనన్ తెలియజేశారు. మైగ్రేన్ రోగులు ఈ యాప్లో బటన్ నొక్కడం ద్వారా వారి పూర్తి సమాచారం ఎప్పటికప్పుడు వైద్యులకు తెలియజేస్తుందని, దానికి అనుగుణంగా వైద్యులు అప్రమత్తమై వారికి సరైన వైద్యం సకాలంలో అందించగలుగుతారని పేర్కొన్నారు. అంతేకాకుండా రోగికి ప్రతిరోజు వారి దినచర్యను తెలియజేయడమే కాకుండా చిట్కాలను కూడా తెలియజేస్తుందన్నారు. మైగ్రేన్ బాధితుల జీవితాలను మెరుగుపరచడమే న్యూరో కేర్ యాప్ యొక్క లక్ష్యమని డాక్టర్ బింధుమీనన్ మీడియాకు స్పష్టం చేశారు.
చెక్ చేయించుకునే అవకాశం ఉంటుంది. మన ఫీచర్స్ అన్నీ అక్కడ అప్లోడ్ చేయగలిగితే కన్సల్ట్ డాక్టర్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అక్కడ మనము డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా కూడా ఈ యాప్లో మనము మనకు ఆరోగ్యానికి సంబంధించి చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఎంతో ప్రజలకు ఉపయోగపడుతుంది ఈ న్యూరో కేర్ యాప్ అనేది. మైగ్రేన్కి తర్వాత ఎలాంటి న్యూరలాజికల్ డిసీజ్కైనా కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. రాబో రోజుల్లో ఇంకా కూడా ఎక్కువ మనకి హైపర్ టెన్షన్ వలన బ్రెయిన్ పాడవుతుంది, డయాబెటీస్ వల్ల బ్రెయిన్ పాడవుతుంది. రాబో రోజుల్లో నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఏదైతే ఉందో hypertension, diabetes, cancer, heart attack and brain stroke, ఈ ఐదు డిసీజులతో ప్రపంచంలో ఎక్కువ మంది చనిపోయే అవకాశాలు ఉంది. కాబట్టి కాబట్టి ప్రజలందరూ ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని ఈ డిసీజుల్ని మన చేతుల్లో పెట్టుకొని కంట్రోల్ చేసుకుంటే మనము దేవుడిచ్చిన అన్ని సంవత్సరాలు ఆరోగ్యంగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తాం.
Brain Day July twenty second ప్రపంచం మొత్తం ఈ వరల్డ్ బ్రెయిన్ డే సందర్భంగా ఒక థీమ్ మీదే సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం బ్రెయిన్ హెల్త్ అండ్ ప్రివెన్షన్, అంటే మన వ్యాధులు రాకుండా ఎలా చేయాలి, పక్షవాతం రాకుండా, మూర్ఛ వ్యాధి రాకుండా, తలనొప్పి రాకుండా, ఈ విధంగా ఈ సందర్భంగా మనకి ఇక్కడ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి Department of Neurology Apollo Speciality హాస్పిటల్స్లో మనం మైగ్రేన్ తలనొప్పి గురించి ఒక యాప్ లాంచ్ చేస్తాము. That is neuro care app. ఆ యాప్ ప్లే స్టోర్లో లాంచ్ అయింది, అది ఇన్స్టాల్ అయిపోయింది. అది యాక్టివేట్ అవ్వడానికి ఒక జస్ట్ టెన్ డేస్ పడుతుంది. So keep watching the Play Store for the Neuro Care app. ఆ యాప్ మనకి ట్రీట్మెంట్ కాదు, ఆ యాప్ మైగ్రేన్ వ్యా వ్యాధిలో మనకి ట్రిగ్గర్స్, మనకి ఏమేం కారణాల వల్ల వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏ టైంలో వస్తుంది, ఎంత తీవ్రంగా వస్తుంది, వచ్చేటప్పుడు ఏమేం సమస్యలు ఉంటుంది, ఇవన్నీ ఒక పేషెంట్కి గుర్తుపెట్టుకోవడానికి చాలా డిఫికల్ట్. అది గుర్తుపెట్టుకోవడానికి డిఫికల్ట్, కానీ అది ఉంటేనే మనకి డాక్టర్ పేషెంట్కి ట్రీట్మెంట్ సరిగా చేయగలుగుతారు. ట్రీట్మెంట్ కూడా వైద్యం కాదు, ఎక్కువ రోజు ఒక రెండు మూడు నెలలు కానీ ఆరు నెలల దాకా మనకు ట్రీట్మెంట్ అవసరము. ఇదన్నీ మనం పేషెంట్ దగ్గర నుంచి మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉంటే at least three months or six months maximum మన పేషెంట్కి వితౌట్ ట్యాబ్లెట్స్ కూడా చేయగలుగుతాను. So it is a help for the patient. Patient అది తర్వాత ఒక one week to two weeks తర్వాత ప్లే స్టోర్లో న్యూరో కేర్ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. We hope that patients will be help.